ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశి మాస ఫలితాంశాలు. ఈ జనవరి మాసంలో మకర రాశిలో పంచగ్రహ కూటమి ఏర్పడింది. సూర్య, బుధ, కుజ, శుక్ర ఈ నాలుగు గ్రహాలతో పాటు చంద్రుడు కూడా కలిసి సంచారం చేయడం అనేది పంచగ్రహ కూటమి ఏర్పడింది మకర రాశిలో. ఈ నాలుగు గ్రహాలు కూడా ప్రధానంగా సూర్య, కుజ, బుధ, శుక్ర ఈ నాలుగు గ్రహాలు కూడా క్రమేణంగా ఈ ఫిబ్రవరి మాసంలో కుంభరాశిలోకి మారబోతున్నారు. అంటే ఎగైన్ కుంభరాశిలో పంచగ్రహ కూటమి ఏర్పడబోతున్నది. అందులోన రాహుతో కలవబోతున్నారు. రాహు కుంభరాశిలో సంచారం చేస్తున్నారు. ఆ రాహు ఉన్న ప్లేస్ లోకే ఈ నాలుగు గ్రహాలు వెళ్తున్నారు. సూర్య రాహు కలిసినప్పుడు ఏ జాతకమైనా తీసుకోండి, మీ జాతకం ఒకసారి చెక్ చేసుకోండి. సూర్య రాహు, సూర్య కేతు, సూర్య శని ఇలా డీప్ కంజక్షన్ అయినప్పుడు పితృదోషం ఏర్పడుతుంది. ఈ పితృదోషం ఏర్పడినప్పుడు చూడండి, వాళ్ళ ఇంట్లో ఎవరైనా దుర్మరణం అయ్యి ఉండే ఆస్కారం ఉంటుంది. ఏదైనా దుర్మరణము, అకాలిక మరణము ఇలాంటివి. అలానే ఈ పితృదోషం ఉన్న వాళ్ళకి ఈ ఎదుగుదల అనేది తొందరగా రాదు. అంటే ఫైనాన్షియల్ పరంగా, ఒక వ్యాపార పరంగా, ఆర్థిక పరంగా, అలానే ముఖ్యంగా ఉద్యోగ పరంగా, సంతాన పరంగా వాళ్ళు ఏ ఇంట్లో కలిసి ఉంటారో ఆ ఇంటి పైన ప్రభావం చూపిస్తారు. సో ఈ ఫిబ్రవరి పదమూడవ తేదీ లోపలనే మీరు ఎవరైనా సిజరింగ్ సిజరింగ్ చేసుకోవాలి, సిజరింగ్ చేపించాలి అని ఎవరైనా అనుకున్నట్లు కనుక అయితే ఈ ఫిబ్రవరి పదమూడవ తేదీ లోపుననే మీరు ఆ సిజరింగ్ కార్యక్రమంని చేసుకోండి. ఫిబ్రవరి పదమూడవ తేదీ దాటిన తర్వాత సూర్యుడు ఈ ఒక కుంభరాశిలోకి మారబోతున్నారు. అక్కడ రాహుతో కలుస్తున్నారు. పితృదోషం ఏర్పడ ఏర్పడుతుంది. డైరెక్ట్ సూర్యుడు తన ఓన్ స్వక్షేత్రమైన సింహరాశిని చూస్తారు. కుంభరాశిలో కూర్చొని సమసప్తక దృష్టిలలో డైరెక్ట్ నేరుగా సింహరాశిని చూస్తారు. సింహరాశిలో కేతు గ్రహం కూడా ఉన్నారు. సో ఈ పితృదోషం ఏర్పడుతుంది కాబట్టి ఈ సిజరిన్ కార్యక్రమం ఎవరైనా చేయాలి, చేసుకోవాలని అని ఏమైనా మనసులో ఉంటే ఫిబ్రవరి పదమూడవ తేదీ లోపున మీరు వాటిని చేసుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. అలానే ఈ ఒక మాసంలో, ఈ ఫిబ్రవరి మాసంలో ముఖ్యంగా ఏదైతే ఈ పంచగ్రహ కూటమి కుంభరాశిలో ఏర్పడబోతున్నదో, సూర్య, కుజ, రాహు, అందులోనే బుధుడు కూడా కలుస్తున్నారో, ఈ వాయుతత్వ రాశులలో ఈ ఒక పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ అగ్ని ప్రమాదాలు ఎక్కువ జరిగే సూచనలు, అంటే గాలి నుంచి ఎక్కువ వ్యాపించేది ఏది, తొందరగా స్ప్రెడ్ అయ్యేది అగ్ని ప్రమాదాలు కావచ్చు, ఏదైనా గ్యాస్ రిలేటెడ్, అలానే కెమికల్ రియాక్షన్ వలన, అలానే ముఖ్యంగా ఈ ఒక దేశ రాజకీయ వ్యవస్థ మీద కూడా కొన్ని దుష్ దుష్పరిణామాలు చూపించడానికి అవకాశాలు ఉంటాయి. అలానే మిషనరీ వైజ్, మిషన్ వైజ్ ఎవరైతే వర్క్ చేస్తూ ఉంటారో, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఎవరైతే వర్క్ చేస్తూ ఉంటారో వాళ్ళు గనక వాళ్ళకి గనక కుజదశ, కుజభుక్తి, రాహుదశ, రాహుభుక్తి, లేదా రాహుదశలో సూర్యభుక్తి, రాహుదశలో కుజభుక్తి, రాహుదశలో ఈ ఒక బుధ భుక్తి గనక జరుగుతూ ఉంటే వాళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఈ ఒక దేశవ్యాప్తంగా కూడా ఈ ఒక అగ్ని ప్రమాదాలు ఎక్కువయ్యే సూచనలు ఉంటాయి. అలానే ముఖ్యంగా గ్యాస్ రిలేటెడ్ గాలి నుంచి ఏదైతే తొందరగా ఈజీగా స్ప్రెడ్ అవుతుందో అలాంటిది ఎక్కువగా మనకి ఒక నెగిటివ్ ఎనర్జీ ఫార్మ్ అవ్వడానికి ఛాన్సెస్ అనేది ఉంటుంది. అలానే మిషన్ వైజ్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఎవరైతే పనిచేస్తూ ఉంటారో, అలానే పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలానే ఈ సమయంలో రాత్రిపూట ప్రయాణాన్ని తప్పించడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎక్కువ రాత్రిపూట జర్నీ అవాయిడ్ చేయండి. అలానే ఎవరైతే డ్రైవింగ్ వృత్తిలో ఉంటారో వాళ్ళు కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో గ్రహ సంచారాన్ని గనక మనం పరిశీలించినట్లు గనక అయితే ముఖ్యంగా శని మీనరాశిలో సంచారం, గురుగారు వక్రించి మిథునంలో సంచారం చేస్తున్నారు, రాహు కుంభంలో, కేతు సింహంలో. అలానే ఈ యొక్క మాసంలో ఫిబ్రవరి మూడవ తేదీ బుధుడు మకరం నుంచి కుంభ కుంభంలోకి ప్రవేశిస్తారు. శుక్రుడు ఫిబ్రవరి ఆరవ తేదీ మకరం నుంచి కుంభంలోకి ప్రవేశిస్తారు. అలానే సూర్యుడు ఫిబ్రవరి పదమూడవ తేదీ మకరం నుంచి కుంభంలోకి ప్రవేశిస్తారు. ఇక కుజుడు ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ మకరం నుంచి కుంభం కుంభంలోకి ప్రవేశిస్తున్నారు. ఈ ఏదైతే ఈ గ్రహ సంచారం ఉన్నదో పంచగ్రహ కూటమి ఏర్పడబోతున్నది. ఐదు గ్రహాలు కూడా కుంభరాశిలో, ఇక మిగతా మూడు గ్రహాలు మీనరాశి, మిథున రాశి, అలానే సింహరాశిలో. ఏదైతే ఈ గ్రహ సంచారం ఉందో ఒక్కొక్క రాశి ఎలా ఉంటుందో ఆ రాశిల వాళ్ళకి ఏ పరిహారాలు చేసుకోవాలో మనం ఒక్కొక్క రాశిని తెలుసుకుంటూ వెళ్దాం. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసంలో సింహరాశి వాళ్ళ ఫలితాలు. ఈ సింహరాశి వాళ్ళకి ఏదైతే మకర రాశిలో అంటే మీ ఆరవ స్థానంలో నాలుగు గ్రహాల సంచారం జరుగుతున్నదో సూర్య, కుజ, బుధ, శుక్ర, ఈ నాలుగు గ్రహాలు కూడా ఈ ఒక మాసంలో క్రమేణంగా సప్తమ స్థానంలోకి మారబోతున్నారు. అంటే సప్తమ స్థానంలో పంచగ్రహ కూటమి ఏర్పడబోతున్నది. అంటే ఈ ఒక మాసంలో ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ వరకు కూడా కుజబలం ఉంటున్నది, కుజబలం ఉంది. ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ వరకు మాత్రమే కుజబలం ఉంది. ఫిబ్రవరి పదమూడవ తేదీ వరకు మాత్రమే సూర్యబలం ఉంది. ఇక బుధ బలం లేదు ఈ మాసమంతా, శుక్రబలం కూడా లేదు. అంటే ఈ రెండో వారం నుంచి సూర్యబలం కూడా తగ్గుతుంది, మూడో వారం తర్వాత కుజబలం కూడా తగ్గుతుంది. క్రమేణంగా సప్తమ స్థానంలో ఇలాంటి గ్రహస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ ఫిబ్రవరి మాసంలో మొదటి రెండు వారాలే ఏదైనా ఉద్యోగం కోసమో మీ ప్రయత్నాలు కావచ్చు, ఎదుగుదల కోసం చేసే ప్రయత్నాలు కావచ్చు, ఒక ఆర్థిక పరంగా రావాల్సిన డబ్బు కావచ్చు, మీరు ఏదైనా లోన్ అప్లై చేయాలనుకున్నా ఇలాంటివన్నీ కూడా మొదటి రెండు వారాల లోపలనే మీరు కంప్లీట్ చేసుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. దాని తర్వాత సింహరాశి వాళ్ళకి అంతగా బాగోలేదు. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య మిస్ అండర్స్టాండింగ్ రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. శుక్రబలం ఉండదు. శుక్రుడు శుక్రుడు సప్తమ స్థానంలో బుధుడితో కలవబోతున్నాడు కాబట్టి భార్యాభర్తల మధ్య అన్యోన్యత తగ్గడము, క్లోజ్ రిలేషన్స్ మీ బంధువులతో కొంచెం అపకీర్తి లాంటిది లేదా వాళ్ళతో మనస్పర్ధలు లాంటిది రావడానికి ఛాన్సెస్ అనేది ఉంటుంది. ఆరోగ్యరీత్యా కూడా మూడో వారం నుంచి ఆరోగ్యరీత్యా కూడా ఇబ్బందులు తలెత్తే సూచనలు. సూర్య రాహులు కలుస్తున్నారు, కుజుడు కూడా కలుస్తున్నారు కాబట్టి ఆరోగ్య విషయాలలో ఇది అంత మంచి టైం కాదు. ఎస్పెషల్లీ బాడీకి నీరసంగా అనిపిస్తూ ఉంటుంది. అంటే ఏదో శక్తి లేనట్టుగా ఫీల్ అవ్వడము, నీరసంగా ఉండడము, అలానే దగ్గు లాంటిది, ఎక్కువ కాఫ్, కోల్డ్, అలర్జీస్ లాంటిది, అలానే చర్మానికి సంబంధించిన ఇష్యూస్ పెరగడం లాంటిది, మీ పైన అపకీర్తి, అపవాదాలు రావడానికి కూడా ఈ నిండుగా అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. క్లోజ్ రిలేషన్స్ మీ భార్య తరపున కావచ్చు లేదా మీ భర్త తరపున కావచ్చు, క్లోజ్ రిలేషన్స్తో అభిప్రాయ భేదాలు వచ్చే సూచనలు ఉంటాయి. మూడో వ్యక్తి ప్రవేశం ద్వారా హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య మూడో వ్యక్తి ప్రవేశం అన్నట్టుగా మీకు ఇక్కడ అక్కడ క్రియేట్ అవుతుంది. అంటే అనుమానాలు వ్యక్తమవుతాయి అని అర్థం. ఒక అనుమానం వ్యక్తమయ్యేది ఇలాంటివి ఎక్కువగా ఉండబోతుంది కాబట్టి కొంచెం ఏదైనా వచ్చినప్పటికీ కూడా అలాంటి సిచ్యుయేషన్ నెగిటివిటీ ఏర్పడినప్పుడు కూడా కామ్గా, కూల్గా ఉండడానికి ప్రయత్నాలు చేసుకుంటే మంచిది. ఆర్థిక విషయాలలో కూడా ఈ యొక్క మాసంలో మూడో వారం నుంచి ఆర్థికంగా కూడా కాస్త ఖర్చులు పెరగడము, ఇన్కమ్ తగ్గడం లాంటిది మీరు ఫీల్ అవుతారనేది ఇక్కడ తెలుస్తుంది. మొత్తానికి సింహరాశి వాళ్ళకి ఫిబ్రవరి మాసంలో రెండో వారం వరకు మాత్రమే, అంటే మొదటి పదిహేను రోజులు మాత్రమే కాస్త పాజిటివ్గా ఉండబోతుంది. తదుపరి ఇంకా మూడో వారం నుంచి కాస్త గ్రాడ్యువల్లీ మీకు ప్రాబ్లమ్స్ అనేది రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఆర్థిక పరంగా, రిలేషన్షిప్ పరంగా, ఎదుగు అవతల ఉన్న వ్యక్తితో ఇబ్బందులు, ఇట్లాంటివి ఎక్కువగా ఫీల్ అవ్వడానికి, అందులోనూ ఉద్యోగపరంగా, ఎస్పెషల్లీ ఉద్యోగపరంగా చాలా ఒడిదుడుకులు ఫేస్ చేయాల చేయడానికి ఆస్కారాలు ఉంటాయి. సో ఇలాంటి సిచ్యుయేషన్ సింహరాశి వాళ్ళకి ఏర్పడుతుంది కాబట్టి అలానే మీ భార్య లేదా భర్త ఆరోగ్యం విషయంలో కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఇలాంటి సిచ్యుయేషన్ ఏర్పడుతుంది కాబట్టి ఎక్కువగా బెల్లంని, అంటే బెల్లం బెల్లం అని అంటాం కదా, జాగరి, దాన్ని ఆవులకి, ఎద్దులకి లేదా డొనేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. అలానే ప్రతిరోజు సూర్య నమస్కారము, ఆదిత్య హృదయం పఠించుకోవడానికి ప్రయత్నం చేయండి. సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడము మార్నింగ్, ఇలాంటివి చేయడానికి ప్రయత్నాలు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలానే వీళ్ళైతే వీళ్ళైతే శ్రీరామ రక్షా కవచాన్ని చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సర్వేజనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.